Friends, welcome. మా సనాతనంలో మేము నమ్మే మెయిన్ మోటో ఏంటంటే కర్మ సిద్ధాంతం. వేరే మతాల్లో చెప్పినట్టు మేము పాపులను పరిరక్షిస్తాం, పాపులను పరలోకములకు తీసుకుపోతాం, మా దైవ విశ్వసిస్తే చాలు అనే అవాస్తవపు బూటకు మాటలు మేము చెప్పము. మేము నమ్మే కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది అంటే, ఒకరికి మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది. నువ్వు చేసే పనులే నీ యొక్క మంచి చెడుని, స్వర్గం నరకాన్ని నిర్ణయిస్తాయని చెప్తాము. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే, త్రిమూర్తులలో ఒకడైన స్థితికారకుడైన విష్ణుమూర్తి త్రేతాయుగంలో రామునిగా ఉన్నప్పుడు వాలిని చెట్టు చాటు నుంచి చంపాడు. అది ఆపద్ధర్మమైనా కూడా శాస్త్రపరంగా ధర్మపరంగా విరుద్ధం కనుక ఆ విష్ణుమూర్తి తర్వాత జన్మలో ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా పుట్టినప్పుడు అదే వాలి బోయవాడుగా మారి శ్రీకృష్ణుడి కుడికాలి బొటనవేలుని కృష్ణజింక యొక్క చెవి అనుకొని ఒక భ్రమలో ఆయనకి బాణంతో వేటు వేసి చంపడం జరిగింది. అంటే కృష్ణుడు నిర్యాణం చెందడం జరిగింది. అంటే ఇక్కడ మెయిన్ ఏమి, త్రేతాయుగంలో ఎవరు ఎవరితో బాధించబడ్డారో అదే ద్వాపరయుగంలో రివర్స్ అయింది. అంటే బాధించబడ్డవాడు ఇక్కడ బాధించాడు, అక్కడ బాధించిన వాడు ఇక్కడ బాధింపబడ్డాడు. అంటే సాక్షాత్తు భగవంతునికి కర్మ సిద్ధాంతానికి అతీతుడు కాదు మా దాంట్లో. ఇక్కడ ఇంకొకటి చెప్తా చూడండి. అదే శ్రీకృష్ణుడి కొడుకు ఒకసారి సాంబుడు ఒక మునిని ఆట పట్టిద్దామని పిల్లల ఆటలో ఊరికే మగపిల్లానికి వేషం మగపిల్ల ఆడపిల్లలాగా వేషం వేసుకుని కడుపులో ఉంది ఏ బిడ్డ పుట్టడుతుంది అట్లా చెప్పడం వల్ల ఆ మునికి కోపం వచ్చి ఆయన వచ్చి నీ కడుపున ముసలం పడుతుంది, అది యాదవ వంశం మొత్తాన్ని నిర్మూలిస్తుంది అని చెప్తాడు. అది జరిగింది. ముసలం పుట్టడము, వీళ్ళంతా ముసలాన్ని ముసలం అంటే రోకలి, ఆ ముసలాన్ని అరగదీసి ఒక సముద్రంలో కలిపేయడం, ఆ ముసలంలో ఒక రేణు ఒక చోటికి వెళ్ళి అది భూమిలో సారంతో ఒక రెల్లుగడ్డి పొదలాగా పెరగడం, ఒకసారి తాగిన మైకంలో మద్యం తాగిన మత్తులో యాదవులంతా ఆ రెల్లుగడ్డితోనే కొట్టుకొని పోట్లాడుకొని చనిపోవడం, చాలా వరకు అంతా అయిపోయింది. ఇంకా కురుక్షేత్రం అంతా జరిగిపోయినాక ఇవంతా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకో పాయింట్ ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్పనా మీకు, అదే ఆ బోయవాడు కృష్ణుడి బొటనవేలుకి వేసినాడే బాణం, అది కూడా ఆ రెల్లుగడ్డిలో నుంచి, అంటే ఆ రెల్లుగడ్డి నుంచి తయారైన బాణమే. అంటే ఈ మెయిన్ ధాతువు ఎక్కడి నుంచి వచ్చింది? సాంబుడి కడుపున పుట్టిన ముసలం రెల్లుగడ్డ, రెల్లుగడ్డి నుంచి మళ్ళీ ఇక్కడ బోయ కిరాతకు అదే బోయవాని చేతిలో ఒక బాణంలో మారి కృష్ణుడిని నిర్యాణించడానికి కారణమైంది. అంటే ఇక్కడ ఏంటి పాయింట్? కర్మ సిద్ధాంతం. ఇక్కడ ఏ దాంతో ఇప్పుడు ఏ ముసలమైతే యాదవ వంశాన్ని నిర్మూలిస్తుంది ఆయన చెప్పినాడో అదే ముసలం యాదవ వంశ మూల పురుషుడు యుగ పురుషుడు అయిన శ్రీకృష్ణుడి నిర్యాణానికి కూడా కారణమైంది. ఇలాంటి మరెన్నో థింగ్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ KYC వర్డ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే like, share, comment and don't forget to subscribe అబ్బా ప్లీజ్. Thank you.